ఇప్పట్లో రాజధానిపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. గత ప్రభుత్వ వైఫల్యాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తామని ప్రకటించిన చంద్రబాబు ఆ పనిలో బిజీగా ఉన్నారు. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రాన్ని విడుదల చేసిన సీఎం కాసేపట్లో రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. గత 5 ఏళ్లలో రాజధాని అమరావతికి జరిగిన నష్టాన్ని వివరించనున్నారు సీఎం. రాజధాని పరిధిలో టీడీపీ హయాంలో నిర్మించిన భవనాల పరిస్థితి ఏమిటి, అమరావతి రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనే అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించనున్నారు. ఐకానిక్ భవనాల నిర్మాణ ప్రాంతంలో ప్రస్తుత పరిస్థితిని తెలియజేస్తారు. రాజధాని పునర్నిర్మాణం కోసం తామేం చెయ్యబోతున్నామో కూడా వివరిస్తారు. రైట్, లైవ్ దృశ్యాలు లెఫ్ట్ సైడ్ విజువల్స్లో చూస్తున్నాము. శ్వేతపత్రం విడుదల చేయడానికి అధికారులతో సహా అలాగే కొద్దిమంది నేతలతో సహా అక్కడికి చేరుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. గత ప్రభుత్వ వైఫల్యాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఆ పనిలో ఆయా శాఖల మంత్రులు, అధికారులు బిజీగా ఉన్నారు. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు సీఎం. ఇప్పుడు రాజధాని అమరావతిపై శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు.
అన్నీ అయిపోయినాక 45-50 minutes, not more than that. కనీసం నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను, చాలామంది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, టెన్నూరు కూడా అయిపోయి ఉంటుంది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకుండా. ఈ మైకే బెటర్ కదా ఆ మైక్ కంటే, ఇది కంఫర్టబులా? పేపర్లు ఉంటే కాలర్ మైక్ కావాల్సి వస్తుంది, అదర్వైజ్.
గత 5 ఏళ్లలో రాజధాని అమరావతికి జరిగిన నష్టాన్ని వివరించనున్నారు సీఎం.
ఓకే, రెడీనా?
రాజధాని పరిధిలో టీడీపీ హయాంలో నిర్మించిన